అంజుని కిడ్నాప్ చేయడానికి వచ్చిన రణవీర్ని చితక్కొట్టి ఆరు చుక్కలు చూపిస్తూ ఉంటుంది. ఇక చైర్లో ఉగ్ర రూపంతో ఉన్న ఆరుని చూడగానే మనోహరి, రణవీర్ ఇద్దరు కూడా భయంతో వణికిపోతూ ఉంటారు. పద రణవీర్, వెంటనే ఇక్కడ నుండి మనం వెళ్ళిపోవాలి అని చెప్పి మనోహరి రణవీర్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బయటకు వచ్చిన తర్వాత రణవీర్కి విపరీతంగా చెమటలు పడుతూ ఉంటాయి. కార్లో నుండి వాటర్ బాటిల్ తీసుకుని ఆ వాటర్ తాగుతూ, ఏంటి మనోహరి ఇది? చనిపోయిన అరుంధతి నన్ను కొట్టడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అని చెప్పి రణవీర్ అంటూ ఉంటే అప్పుడు మనోహరి, ఆ ఆరు చచ్చినా కూడా దాని పిల్లల మీద ఉన్న ప్రేమతో అది పైకి పోకుండా ఇక్కడే దాని పిల్లల కోసం కాపలా ఉంటుంది. పిల్లల జోలికి ఎవరు వచ్చినా సరే ఆ ఆరు అస్సలు ఊరుకోదు రణవీర్. అందుకే నీతో జాగ్రత్తగా ఉండమని చెప్పాను. అయినా సరే వద్దు వద్దు అంటున్నా నువ్వు నా మాట వినిపించుకోకుండా అంజుని కిడ్నాప్ చేయడానికి వెళ్ళావు. ఇప్పటికైనా అర్థమవుతుందా అంజు జోలికి వెళ్ళడం ఎంత ప్రమాదకరమో? అమర్, ఆరు వీళ్ళిద్దరూ ఉండగా మనం పిల్లల్ని కానీ అమర్ని కానీ బాగీని కానీ ఎవరిని కూడా ఏమీ చేయలేము. ముందు వాళ్ళని ఏదైనా చేయాలనుకుంటే అప్పుడు మనం ముందు ఆరుని కట్టడి చేయాలి. అప్పుడు మాత్రమే మనం అనుకున్నది సాధించగలము. నువ్వు నేను చెప్పినట్టుగా చెయ్యి. ముందు ఆత్మను బంధించగలిగే ఎవరైనా మాంత్రికుడిని చూడు. అప్పుడు ఆ మాంత్రికుడి ద్వారా మనం ఆరు ఆత్మను బంధించి అప్పుడు నువ్వు అనుకున్నట్టుగా అంజుని చంపడం, నేను అనుకున్నట్టుగా బాగిని చంపి అమర్ని పెళ్లి చేసుకోవడం, ఇదంతా కూడా ఈజీగా చేయొచ్చు. నేను చెప్పింది నీకు అర్థమైంది కదా అని చెప్పి మనోహరి రణవీర్ని అడగడంతో, అర్థమైంది మనోహరి, ఇప్పుడే వెళ్ళి ఆత్మను కట్టడి చేసే మాంత్రికుడిని ఏర్పాటు చేస్తాను. ముందు ఆ ఆరు ఆత్మను కట్టడి చేశాక అప్పుడు అంజుని చంపి నా ఆస్తి నేను దక్కించుకుంటాను అని చెప్పి రణవీర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క అమర్, బాగి ఇద్దరు కూడా గేమ్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇక బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో చివరి రౌండ్గా ట్రెజర్ హంట్ని ఏర్పాటు చేస్తారు. ఇక ట్రెజర్ హంట్లో వాళ్ళకిచ్చిన ఆ క్లూ ఆధారంగా ట్రెజర్ హంట్ ఎక్కడుందో కనిపెట్టాలని చెప్పి వాళ్ళు మైక్లో చెప్తూ ఉంటే అప్పుడు బాకీ, అమర్ ఇద్దరు కూడా వాళ్ళు ఇచ్చిన క్లూ ద్వారా ఆ ట్రెజర్ హంట్ని కనుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోపక్క చిత్ర, వినోద్ ఇద్దరు కూడా ఎలాగైనా సరే ఈ క్లూని మనమే ముందుగా కనిపెట్టాలి. ఆ ట్రెజర్ హంట్ ఎక్కడుందో కనిపెడితే అప్పుడు మనం ఈజీగా గెలవచ్చు. ఇదే ఆఖరి రౌండ్ వినోద్, చాలా జాగ్రత్తగా ఆడాలి అని చెప్పి చిత్ర వినోద్కి చెప్తూ ఉంటుంది. మరో పక్క బాగి, అమర్, మిగతా కపుల్స్ అందరూ కూడా ట్రెజర్ హంట్లో పాల్గొంటూ ఉండగా ఇక ఉన్నట్టుండి అక్కడ షార్ట్ సర్క్యూట్ అవడంతో మంటలు వ్యాపిస్తూ ఉంటాయి. ఇక అక్కడ ఉన్న వాళ్ళు మైక్లో, షార్ట్ సర్క్యూట్ అయ్యి మంటలు వ్యాపిస్తున్నాయి, అందరూ కూడా త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి అరుస్తూ ఉంటారు. దాంతో ముందుగా చిత్ర వినోద్ చెయ్యి పట్టుకుని వినోద్ పద వినోద్ వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటే అన్నయ్య అన్నయ్య లోపలే ఉన్నాడు అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. వినోద్, మంటలు చూసావు కదా ఎలా వ్యాపిస్తున్నాయో, ఇప్పుడు కనుక మనం ఇక్కడే ఉండిపోతే ఆ ప్రైజ్ మనీ తర్వాత సంగతి, మనం మంటల్లో కాలి బూడిదైపోతాము, వాళ్ళు ఎలాగో అలా వచ్చేస్తారులే పద వినోద్ అని చెప్పి చిత్ర వినోద్ చెయ్యి పట్టుకొని అందరికంటే ముందుగా అక్కడి నుండి బయటికి పరుగులు తీస్తూ ఉంటుంది. మరో పక్క బాగి అమర్ ఇద్దరు మాత్రం ఎలాగైనా సరే అందరినీ కాపాడాలన్న ఉద్దేశంతో వాళ్ళు అక్కడే ఉండి ప్రతి ఒక్కరిని కూడా ఎంతో జాగ్రత్తగా బయటికి పంపిస్తూ ఉంటారు. ఇక అక్కడున్న జడ్జెస్తో పాటు కొంతమంది కపుల్స్ వీళ్ళందరూ కూడా బయటికి వచ్చేస్తారు. అక్కడున్న వాళ్ళల్లో ఇద్దరు భార్యాభర్తలు విడిపోయి మంటల్లో చిక్కుకుపోతారు. భర్త బయటకు వచ్చేసి తన భార్య కోసం వెతుకుతూ, అయ్యో నా భార్య లోపలే మంటల్లో చిక్కుకుపోయింది, దయచేసి ఎవరైనా నా భార్యని కాపాడండి అని చెప్పి అరుస్తూ ఉంటే అప్పుడు బాగి అమర్తో, ఏవండి అటు చూడండి, ఆవిడ మంటల్లో చిక్కుకుపోయింది, పదండి ఆవిడ్ని కాపాడదామని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి అమర్ ఇద్దరు కూడా ఒక ఆవిడ కేకలు వేస్తూ ఉంటే దయచేసి నన్ను కాపాడండి అని చెప్పి భయంతో అరుస్తూ ఉంటే ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆవిడ్ని ఎంతో జాగ్రత్తగా బయటకు తీసుకుని వస్తారు. ఆ తర్వాత అమర్ అక్కడితో ఆగిపోకుండా మంటలను ఆర్పడానికి ఫైర్ ఇంజన్కి ఫోన్ చేసి ఇక తన వంతు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటికి మంటలన్నీ కూడా ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చేసి ఆర్పేస్తారు. అమర్ బాగి ఇద్దరు ప్రాణాలు పణంగా పెట్టి అక్కడున్న వాళ్ళందరి ప్రాణాలు కాపాడడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ వాళ్ళని అభినందిస్తూ ఉంటారు. చిత్ర వినోద్ ఇద్దరు కూడా అమ్మయ్య మొత్తానికి ఏ నష్టమూ జరగలేదు, కాంపిటీషన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తారు కాబట్టి ఈసారి ఎలాగైనా సరే గెలవాలి అని చెప్పి చిత్ర అనుకుంటూ ఉంటుంది. తర్వాత స్టేజ్ మీద ఉన్న జడ్జెస్ మాట్లాడుతూ, ఇటువంటి ప్రమాదం జరుగుతుందని మేం కూడా ఊహించలేదు. లెఫ్టినెంట్ అమరేంద్ర గారు ఆయన భార్య ఇద్దరు తమ ప్రాణాలు పణంగా పెట్టి ఇక్కడున్న వాళ్ళందరినీ కూడా కాపాడారు కాబట్టి వాళ్ళని మేము అప్రిషియేట్ చేస్తున్నాము అని చెప్పి అందరూ వాళ్ళకి చప్పట్లు కొట్టండి అని అంటూ ఉంటే ఇక అందరూ కూడా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఇక దాంతో చిత్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత చిత్ర, సార్ ఇదంతా తర్వాత సంగతి, ఇందాక మీరు థర్డ్ రౌండ్ని మధ్యలో ఆపేశారు, త్వరగా ఆ థర్డ్ రౌండ్ని మొదలు పెట్టండి సార్, కాంపిటీషన్లో గెలవాలని చెప్పి మేమంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నామని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో థర్డ్ రౌండ్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పి జడ్జెస్ అంటూ ఉంటారు. ఇక దాంతో చిత్ర, అదేంటి సార్ ఇందాక మీరు గేమ్ స్టార్ట్ చేయగానే షార్ట్ సర్క్యూట్ అయ్యి మంటలు వ్యాపించాయి, మరి అటువంటప్పుడు ట్రెజర్ హంట్లో ఎవరూ గెలవలేదు కదా, మరి గేమ్ అయిపోయిందని మీరెలా చెప్తారు అని చిత్ర అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అక్కడున్న జడ్జెస్ మాట్లాడుతూ ఈ రౌండ్ విన్నర్స్ లెఫ్టినెంట్ అమరేంద్ర గారు, ఆయన వైఫ్ బాగీ గారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో చిత్ర అలా ఇలా వాళ్ళని విన్నర్స్గా అనౌన్స్ చేస్తారు, నేను ఒప్పుకోను అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో జడ్జెస్ చిత్రకి గడ్డి పెడుతూ, చూడండి మేడం, ఇందాక ఇక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలు వ్యాపించినప్పుడు అందరికంటే ముందుగా ప్రాణభయంతో మీరు మాత్రమే పరిగెత్తారు. కానీ లెఫ్టినెంట్ అమరేంద్ర గారు, బాగీ గారు వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అందరినీ కూడా కాపాడి ఆ తర్వాత లాస్ట్కి వాళ్ళు ఇక్కడ నుండి బయటకు వచ్చి అంతటితో ఆగకుండా మంటల్ని కూడా ఆర్పడానికి తమ వంతు ప్రయత్నం చేశారు. ఇక్కడ గేమ్ కంటే కూడా వ్యక్తిత్వం ఇంపార్టెంట్. అందుకే మేము వాళ్ళ వ్యక్తిత్వానికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఇంతమంది ప్రాణాలను కాపాడినందుకు గాను వాళ్ళని విన్నర్స్గా అనౌన్స్ చేస్తున్నామని చెప్పి జడ్జెస్ అంటూ ఉంటారు. ఇక దాంతో నేను అందుకు ఒప్పుకోను అని చెప్పి చిత్ర అంటూ ఉంటే అప్పుడు మిగిలిన కపుల్స్ అభిప్రాయం ఏంటో కూడా తెలుసుకుందాము, వాళ్ళందుకు ఒప్పుకుంటే వాళ్ళని విన్నర్స్గా మేము డిక్లేర్ చేస్తాము అని చెప్పి జడ్జెస్ అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అక్కడున్న మిగతా కపుల్స్ అందరినీ కూడా ప్రశ్నిస్తూ, మీరే చెప్పండి, ఈ రౌండ్ విన్నర్స్గా లెఫ్టినెంట్ అమరేంద్ర గారిని, భాగమతి గారిని ప్రకటిద్దామా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే, అవును వాళ్ళని విన్నర్స్గా ప్రకటించాలి అని చెప్పి అక్కడున్న కపుల్స్ అందరూ కూడా చెబుతూ ఉంటారు. సార్, ఈరోజు వాళ్ళే కనుక లేకపోతే నా భార్య ప్రాణాలతో ఉండేదే కాదు అని చెప్పి ఇక వాళ్ళలో ఒక వ్యక్తి అంటూ ఉంటే, అవును సార్, వాళ్ళ వల్లే ఈరోజు మేమంతా కూడా క్షేమంగా బయటపడ్డాము, కాబట్టి వాళ్ళని విన్నర్స్గా అనౌన్స్ చేయాలి అని చెప్పి మిగతా వాళ్ళు కూడా అంటూ ఉంటారు. ఇక అలా అందరూ కూడా బాగిని అమర్ని విన్నర్స్గా డిక్లేర్ చేయమని చెబుతూ ఉంటే అప్పుడు వినోద్ చిత్రతో, చూడు చిత్ర, అందరూ కూడా వాళ్ళని విన్నర్స్గా అనౌన్స్ చేయాలని అంటున్నారు, ఇప్పుడు నువ్వు మరీ ఆర్గ్యూ చేస్తే మన పరువే పోతుంది, దయచేసి ఇప్పటికైనా సైలెంట్గా ఉండిపో అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చిత్ర ఏమీ మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతుంది. తర్వాత స్టేజ్ మీద జడ్జెస్ లెఫ్టినెంట్ అమరేంద్ర గారిని, ఆయన వైఫ్ భాగమతి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మేము కోరుతున్నామని చెప్పి వాళ్ళు అమర్ని బాగిని విన్నర్స్గా అనౌన్స్ చేసి వాళ్ళకి ట్రోఫీతో పాటు 50 లక్షల అమౌంట్ని కూడా అందజేస్తారు. ఇక అలా 50 లక్షల చెక్ అందుకున్న తర్వాత బాగి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది.
మైక్లో బాగీ మాట్లాడుతూ, ఈ 50 లక్షల రూపాయలను గెలుచుకోవాలని నేను ఎంతగానో ఎదురు చూశాను. ఈ 50 లక్షల రూపాయలను నేను అనాథ పిల్లలకు డొనేట్ చేయబోతున్నాను అని చెప్పి బాగి మైక్లో చెప్పడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. మీది ఇంత మంచి మనసు కాబట్టేనేమో దేవుడు కూడా మీకు ఈ అమౌంట్ గెలుచుకోవడానికి సాయపడ్డాడు అని చెప్పి జడ్జెస్ అంటూ ఉంటారు. తర్వాత అమర్ కూడా మైక్లో మాట్లాడుతూ, నిజానికి ఈ కాంపిటీషన్లో పాల్గొనడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. అయినప్పటికీ నా భార్య బాగీ కోసమే నేను ఈ కాంపిటీషన్లో పాల్గొన్నాను. అనాథ పిల్లలకు సాయం చేయాలని తన గుణం నాకు బాగా నచ్చింది. అందుకే ఈ కాంపిటీషన్లో పాల్గొనడానికి నేను ఒప్పుకున్నాను అని చెప్పి అమర్ బాగీ గురించి ఎంత గొప్పగా చెప్తూ ఉంటాడో. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.